నాకు రాయడం ఓ వ్యసనంగా మారిందనుకుంటా. ఏదో ఒకటి రాయకుండా ఉండలేకపోతున్నా. నా కథా వస్తువులకు బాల్యం, బంధాలు మొదలైనవి ముడిసరుకులు. కానీ వ్యసనంగా మారాక ఫీల్ గుడ్ కథలు మాత్రమే కాదు, అన్ని కథలు రాయాలి. రాసి మీలాంటి విజ్ఞులచే నీ దగ్గర నుంచి ఇలాంటి కథ ఊహించలేదు అని దాడి చేయించుకోవాలి. మీ ఎదురు దాడికి తయారైపోతూ ఈ కింది కథను ప్రచురిస్తున్నా. కొంచెం గుండె గాబరాతో, మరికొంచెం నా 50 కథల గమ్యానికి చేరాలన్న ఆతృతతో. ఓ కస్టమర్ ఎగ్జిక్యూటివ్తో ఈ నెల ఒక వర్క్షాప్ ఉంది. ఇప్పటి వరకు ఏమి చేశాము, ఈ ఇయర్ ఫోకస్ ఏరియాస్ ఏంటి మొదలైన విషయాల మీద మేము ప్రిపేర్ అవుతున్నాం మా బాస్తో రివ్యూకి. నాకేమో మా ప్రిపరేషన్ తృప్తిగా లేదు, కొంచెం గాబరాగా ఉంది. నా గాబరాగా చూసి నా కొలీగ్ రాము, సార్ మీరేమి అనుకోనంటే నేను ఒక కథ చెప్తా, మీరు వినాలి అన్నాడు. సరే చెప్పమన్నా కొంచెం రిలాక్స్ అవుదామని. హర్ష, ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది రోజు పక్క నుండి ఊరి మీద పడి కంటికి నదరుగా ఉండే మగవాళ్ళని ఎక్కేది అన్నాడు. ఎక్కడం అంటే మీరే అర్థం చేసుకోండి అన్నాడు చిన్న గ్యాప్ ఇచ్చి. మగవాళ్ళు సిగ్గుతో చచ్చిపోతున్నారు, ఇది పడి సంపిపారనుకున్న బాగుండేది, మరీ ఎక్కి వదలడం ఏంటి అని. సరే వాళ్ళందరూ ఓ మేటి వేటగాడిని బాడుక్కి మాట్లాడుకున్నారు, ఎలాగైనా ఆ సింహం బాధ వదిలించుకుందామని. వాడొచ్చాడు, మంచి అన్నాడు, కంచి అన్నాడు, ప్రిపరేషన్ అన్నాడు, అచ్చు మనలాగే. అసలు రోజు రానే వచ్చింది. వాడి గురి తప్పింది. సింహం బాగా సంతోషపడి వాడిని ఎక్కింది. వాడు సిగ్గుతో చావనే చచ్చాడు. సరే మనలాగే రికవర్ అయ్యాడు. ఈ అనుభవంతో మనలాగే లెసన్స్ లెర్న్డ్ అని మొదలుపెట్టాడు. మనలాగే బెస్ట్ ప్రాక్టీసెస్ సమీకరించాడు. మరలా ఆ డీడే రానే వచ్చింది. అదొచ్చింది, వీడి గురి షరామామూలుగా తప్పింది. అందరినీ ఒక్కసారి ఎక్కే సింహం వీడి ఛాలెంజ్ చేశాడు గనక రెండోసారి కూడా ఎక్కింది. వీడికి అవమానం తట్టుకోలేక వాడి తుపాకీ సన్యాసం చేసేసాడు. ఇక గ్రామస్తులందరూ వాడిని బతిమలాడుకున్నారు, నువ్వు తప్ప మాకు ఇంకో గతి లేదు, అందులోనూ నీకు 2 మార్ల అనుభవం ఉంది, నువ్వు ఈసారి ఖచ్చితంగా అవమానానికి ప్రతీకారం చేయగలవు. వాడు కూడా సరే అన్నాడు. అనుకున్న ప్రకారం సింహం రానే వచ్చింది. వీడి గురి మూడోసారి తప్పింది. సింహం రెట్టించిన సంతోషంతో మళ్ళీ ఎక్కింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దానికి డౌట్ వచ్చింది, ఎరా నువ్వు నిజంగానే గురి తప్పుతున్నావా లేక నాతో నచ్చి కావాలని గురి తప్పుతున్నావా అని.
ఈ కథ చెప్పి నా వంక చూసి నవ్వి కంటిన్యూ చేశాడు. హర్ష, మన ప్రిపరేషన్ ఎంత ఉన్నా మనం గురి తప్పుతాం, మన కస్టమర్ ఎక్కుతాడు, ఎక్కడమే కాదు ఇలా ఎక్కించుకోవటం మనకి ఇష్టమేనని కూడా నిరూపిస్తాడు.
దానికి ముందు రెడీ అవుదాం అంటూ ఊసురం అంటూ వచ్చా ఇంటికి. దేవుడా కొంచెం మంచి కస్టమర్ని, అంతకంటే కొంచెం మంచి కొలీగ్స్ని ఎందుకు ఇవ్వవు అనుకుంటూ.
ఆ రాత్రికి ఒక కల. ఆ కల్లో ఓ పక్క సింహం, ఓ పక్క మా కస్టమర్ వస్తున్నారు నా వైపు. నేను సింహానికే దొరికిపోయా ఉద్దేశపూర్వకంగా. ఉదయం లేచి చూసావా రామ్, నేను ఎంత తెలివిగలవాడిని అంటూ నా కల చెప్పా. నిజమే సార్, సింహాన్ని ఎంపిక చేసుకున్నారు కాబట్టే బతికి మా కల గురించి చెప్పగలుగుతున్నారు, లేకపోతే గుండెకి చచ్చుండేవాళ్ళు నిద్రలో నేను ముక్తాయించాడు మా రామ్. నాలాగే రివ్యూల పేరుతో రేపు గురే ప్రతి IT మిత్రులకు నా సానుభూతితో ఈ కథ అంకితం.